हरे ओं श्री नम श्रीमहासरस्वत नम श्री गुरुभ्यो नम हरे ओमगुणागुणाम परम भीम जानकी राम प्रपन्न राम बुदरंजित नाम सुधा दाम श्री राम दुरंत दुर्भर विराम निष्का जटतु भक्ति मनसा गुरुपाद मुला मुद मुन पारिजात तरुमूल मुनंदु अति सूक्ष्म रूपुड़ हृदय रघुवीरुनाम मनो ఎప్పుడు చెప్పిన చుచూ రామ భక్తుల బ్రోచుచుండవు ఘను వాయుతను రాదు నీ భక్తి కుమతి గురుపాదములాశ్రయం మా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ముప్పై తారీఖు లోపల నుంచే పరిస్థితులన్నీ మారిపోయినాయి మరి యుద్ధాలు కుట్రలు కుతంత్రాలు కుటుంబంలో కలహాలు భార్యాభర్తల కలహాలు తండ్రి బిడ్డల కలహాలు మరి చేసే ఉద్యోగం చోట కలహాలు దేశ విదేశాల్లో యుద్ధాలు ఇట్లా రకరకాలుగా వస్తున్నాయి ఇట్లా ఉంటూ ఉంటే ఎవరికి వాళ్ళు ఏమనుకుంటున్నారు నా జాతకం బాగాలేదు నాకు ఎప్పుడూ ఈ బాధలు పోతాయి నా జాతకం ఏమిటి అని ప్రతి వాళ్ళు కూడా జాతకాలు అడుగుతున్నారు చెబుతున్నాం ఎన్ని చెప్పినా బాధలు పెరుగుతున్నాయి ఈ బాధలు ఎందుకు వస్తున్నాయి ఎట్లా వస్తున్నాయి అనేది నేను ముందుగానే జనవరి నెలలో చెప్పాను ముందు చాలా ఘోరాతి ఘోరాలు రాబోతున్నాయి షడ్గ్రహ కూటమి రాబోతోంది దీనివల్ల చాలా సమస్యలు వస్తాయి ఈ సంవత్సరం పాపగ్రహాల యొక్క అధికారం ఎక్కువగా ఉన్నది అందరూ ఇబ్బందులు పడతారు జాగ్రత్త పడండి అని నేను ముందుగా చెబితే మాస ఫలా చెప్పమంటే ఎందుకయ్యా ఇదంతా చెబుతావు మాకు మాకు అవసరమైంది చెప్పు వెళ్ళి ఎవడికి కావాలి అని కొంతమంది నాకు ఫోన్ చేశారు ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే మంచి అనేది చెబుతాం కానీ చెడు అనేది మాత్రం చెప్పం చెడు ఉంటే దాన్ని పో పోగొట్టుకునే మార్గం చెబుతాం కానీ చెడు వచ్చే మార్గం చెప్పాం దాన్ని విఘటంగా కొంతమంది మాట్లాడారు సరే నాకు అనవసరం లేని పంచాంగంలో ఎవరి రాసులు ఎట్లా ఉన్నాయి ఇవి చెప్పాను ఎన్ని చేసినా జాతకాలు చూచిన జాతకాల్లో దానికి తగినటువంటి దోషాల కోసం పూజలు చేసినా కష్టాలు మాత్రం భవిష్యా ఇది ఎందుకు కష్టాలు వస్తున్నాయి అంటే ఒక్క ఉదాహరణ చేత మనకు వచ్చేది నెలకు ఒక యాభై వేలు వస్తుంది అనుకోండి ఒక నెలలో రెండు లక్షల రూపాయలు అప్పు తెచ్చి ఖర్చు పెట్టాం అప్పుడు ఈ రెండు లక్షల రూపాయలు కొన్ని నెలలు తీరిస్తే కానీ సంవత్సరాలకు కూడా తీరుస్తామో లేదో అప్పుడు అర్థం కాదు అట్లా ఇబ్బంది పడటం సహజమేగా అదే విధంగా విదేశాల్లో యుద్ధాలు వచ్చినాయి ఆ యుద్ధాలు వచ్చినప్పుడు ఏమైంది విపరీతమైన ఖర్చు వచ్చింది అన్ని దేశాలు సహకారం చేసినాయి అందువల్ల ప్రతి వస్తువు మీద విపరీతమైన రేట్లు పెరిగినాయి ఈ రేట్లు పెరిగితే అందరికీ అవసరం ఇబ్బంది అయింది ఇప్పుడు గ్యాస్ పెరుగుతోంది అట్లాగే పెట్రోల్ పెరుగుతోంది డీజిల్ పెరుగుతోంది మరి కరెంటు బండ్లు వచ్చినాయి కరెంటు కూడా పెరుగుతుంది ఇది నిత్యావసర వస్తువుల్లో మరి ఏ వస్తువు మన ఇంటికి చేరాలన్నా ఎక్కడ పండిన పంట అక్కడే కదా ఇంకో చోటి పోవాలి అవి రావాలంటే లగేజీ ఖర్చులు ఉన్నాయి ఇట్లా ప్రతి వస్తువు పెరిగింది దీనికి తోడు విపరీతమైన వరదలు రెండు నెలల పాటు ఒక రోజు అంటూ ఖాళీ లేకుండా ఒకరోజు ఖాళీ ఉన్నా ఇంకో రోజు బాగా పగలు లేపతే రాత్రి రాత్రి లేతే పగలు ఈ విధంగా విపరీతమైన వర్షాలు వరదలు దీనివల్ల భీభత్సం అంతా కుళ్ళిపోయి కొన్ని జీవరాశుల నీళ్ళలో పడి చచ్చిపోయి నదులు పొంగిపోయి దీనివల్ల రకరకాలైన వ్యాధులు వచ్చి దోమకాటు పెరిగి మరి తిండి వరకే కష్టంగా ఉంది ఇప్పుడు ప్రైవేట్గా పని చేసుకునే వాళ్ళు ఉన్నారు బజార్లో బండి పెట్టి టిఫిన్ బండి వేస్తాడు ఈ వర్షానికి వేసినా అమ్ముడు పోదు అమ్ముడు పోతేనే అసలు కూడా జాము మొత్తం అమ్ముడు పోవట్లేదు మొత్తం దిబ్బలో బాగా ఇట్లా కొంత నష్టం జరుగుతుంది కాదండి ఎక్కడో టిఫిన్ చేస్తే ఎవరికో వాంతుల్లో విలోచనలు వచ్చినాయి బలాంతో టిఫిన్ చేస్తే వచ్చిందని ఎప్పుడు మొత్తం బంద్ హోటల్తో సహా బంద్ ఇట్లా అయితే ఏమవుతుంది డాక్టర్లు ఏం చెబుతున్నారు వండింది వండినట్లు ఇంట్లోనే వేడి ఆహారం తినండి కాచిన నీళ్ళు తాగండి ఇట్లా చెబుతూ ఉంటే తిండి తింటే ఖర్చు కంటే వ్యాధికే ఎక్కువ ఖర్చు అవుతుంది ఇంటి యజమానికి వ్యాధి వస్తే వాడు ఇంట్లో కూర్చుంటే వాడి సంపాదన లేకపోతే ఇంకా ఖర్చు పెరుగుతుంది ఇట్లా రకరకాలైన బాధలు పడ్డా ఇవన్నీ ఎందుకు వచ్చినాయంటే మనకు దుర్గుణం ఉంది మనకంటే పైవాడిని చూసి మనం ఎట్లా బాగుపడతాం వాడికంటే మనం ముందుకు ఎట్లా పెడతాం ఇది ఒక ఆలోచన అనుకుంటే అయ్యే పనే కాదు ఎవడైనా సరే బాగుండాలి అనుకుంటే మనకంటే తక్కువ వాడిని చూసి అయ్యో వాడికంటే మనం బాగున్నాం మనం ఉంటే ఒక పూటన వాడి వెడదాం అనే ఉద్దేశం మనకు కావాలి ఇప్పుడు అట్లా లేదు ప్రతి వాడికి మనకంటే ఎక్కువగా ఉన్న వాళ్ళలాగా మనం కావాలి మనం ఎక్కువ ఎక్కువ సంపాదించుకోవాలి బాగా ముందుకెళ్ళాలి ఇట్లాంటి కోరిక వల్ల అందరూ నష్టపడుతున్నారు అదే కాదు ఒక ఉద్యోగం ఉన్నాడు ఒక పెద్ద ఒక కంపెనీ ఏదో వ్యాపార సంస్థలో పనిచేస్తున్నాడు గుమస్తా వాడికి నెల జీతం మొత్తం ఇవ్వరు నెల పదిహేను రోజులు అయినా సాధిస్తారు ఆ నెల పదిహేను రోజులు అయిన తర్వాత కూడా ఇరవై రోజులు జీతం ఇస్తారు పోయిన నెల పదిహేను రోజులు ఈ నెల పదిహేను రోజులు ముప్పై రోజులు జీతం ఆపుకుంటాడు ఇట్లా జీతం ఆపుతూ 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 ఒక నాలుగు నెలలో ఐదు నెలలో ఆరు నెలలో జీతం ఆపుతాడు తీరా జీతం నీ ఇష్టమైతే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ నెల ఎనిమిదవ రాశి వృష్టిక రాశి పరిస్థితి ఏమిటో చూద్దాం ఈ వృష్టి రాశి వచ్చేపటికల్లా తొమ్మిదింటికి గురువు వచ్చాడు మరి ఏకాదశిలో రవిభుడు ఉన్నారు అయితే ఈ రాశి వాడు వృష్టికి రాశి వాళ్ళకి కొంతవరకు బాగున్నది బాగున్నది అని నమ్మడానికి వీలైదు అయితే ద్వాదశంలో కుజుడు ఉన్నాడు వృష్టిక రాశికి కుజుడు అధిపతి అటువంటి కుజుడు పూర్తిగా వైరంగా ఉన్నాడు ఈ వైరంగా ఉన్నటువంటి కుజుడు వల్ల చాలా సమస్యలు అనారోగ్యాలు రావటానికి బాగా అవకాశం ఉంది మరి జ్వరాలు కానీ మరి రక్త పరీక్షలు చేయించుకోవటం కానీ రకరకాల వ్యాధులు రావటానికి బాగా అవకాశం ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళు పూర్తిగా జాగ్రత్తగా ఉండాలి ఈ కార్తీక మాసం మొత్తం ఈస్టర్లు అభిషేకం చేసుకోండి చాలా మంచిది శివాలయంలో ప్రదక్షిణాలు చేయండి ఈ రాశి వాళ్ళు బియ్యపు రవ్వ పంచదార కలిపి మరి చేవల పుట్టలకు వేయండి ఈ వృష్టి రాశి వాళ్ళకి కొంతైనా మేలు జరుగుతుంది సరిగా చెప్పాలంటే ఈ వృష్టి రాశి వాళ్ళకి మూడు నెలల వరకు కూడా పూర్తిగా బాగాలేదు ఈ రాశి వాళ్ళు ఎంత ఒళ్ళు పెట్టుకొని ఉంటే అంత మంచిది అనవసరమైన ఖర్చులు పెట్టద్దు ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం అట్లా చూపించుకోకపోతే మీరు మాత్రం పూర్తిగా ఇబ్బంది పడతారు